హాయ్ అండి, ఇదేనండి మన షాపు వైష్ణవి కాంప్లెక్స్ అనమాట. అదేమో ఏ బ్లాక్, ఇది బి బ్లాక్ అనమాట. షాపు ఎంట్రన్స్ పెద్ద బోర్డుతో మనకు కనపడుతుంది. దాని పక్కన సిమ్స్ కాలేజీ, సిమ్స్ కాలేజీ అనుకునే ఫస్ట్ గేట్ మందనమాట. మీకు రోడ్డు వేజ్ కూడా చూపిస్తున్నాను, చుట్టూ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా మీకు ఏ బ్లాక్ బి బ్లాక్ కూడా క్లారిటీగా ఉంది. దానికి best price opposite SIMS college పక్కనే ఉంటుంది అనమాట వైష్ణవి కాంప్లెక్స్. చూసారు కదా, ఇటైతే విజయవాడ అనమాట.
స్టార్టింగ్ ఎంట్రన్స్ అనేది చూపించాను కదండి, ఇప్పుడు లోపల అనేది చూపిస్తున్నాను. ఇట్లా లోపల రాకుండా సెకండ్లో మన షాప్ అనేది మీకు క్లారిటీగా కనపడుతుంది నూట రెండు అని. అంటే పైన డిస్ప్లేలో బొమ్మలు ఉంటాయి కాబట్టి మన షాప్ నెంబర్ క్లారిటీగా కనపడటానికి నేను కింద ఒక బోర్డు అనేది కూడా పెట్టాను చూడండి. మన షాప్ ముందు చక్కగా బోర్డు కూడా కనపడుతుంది. డిస్ప్లేతో పాటు మీకు బోర్డు కూడా చూపిస్తాను. Meenakshi cloth and redemades nighties wholesale నూట రెండు అనే షాప్ కూడా మీకు క్లారిటీగా మన షాప్ ముందు స్పెషల్గా బోర్డు అయితే పెట్టానన్నమాట. మీకు ఇబ్బంది లేకుండా క్లారిటీగా కనపడటానికి అనేది ఆ బోర్డు షాప్ ముందు అనేది పెట్టాను. మీరు చక్కగా చూసుకోండి, ఇబ్బంది లేకుండా రావచ్చండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తున్న collection party wear tops and three X L four X L tops కూడా చూపిస్తాను. పార్టీ వేర్ మాత్రం kurti sets, three piece sets వస్తాయి. టాప్స్ వచ్చేసి మామూలు టాప్స్ వస్తాయి అన్నమాట. అంటే టాప్స్ మన దగ్గర హెవీ రేంజ్లో ఉన్నాయి, మీడియంలో కూడా ఉన్నాయి. కస్టమర్స్కి తెలియటానికి అనేది ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి party wear, full party wear. ఒక్కసారి డిజైన్ మొత్తం కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. చక్కగా పూసలేసి చెంకులేసి మొత్తం థ్రెడ్ వర్క్ చేసింది అనమాట. కంప్యూటర్ కాదండి, మామూలు థ్రెడ్ వర్క్, చేతితో చేసిన థ్రెడ్ వర్క్. డిజైన్ మీకు బాగా కనపడుతుంది కదా,
మగ్గం వర్క్.
మగ్గం వర్క్, ఫుల్ మగ్గం వర్క్ అనమాట. అండ్ క్లాత్ సూపర్గా ఉంటుంది. అండ్ లైనింగ్ లైనింగ్ కోసం చూడు, ఈ మగ్గం వర్క్ మొత్తం కూడా ఇలా వచ్చే చిన్న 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 బుటాస్ అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ ఇది ఇలా లైనింగ్, లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ అవుతుంది. ఇది వచ్చి పంతొమ్మిది పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మీకు ప్యాంటు లెంత్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా పట్టు టైప్ వస్తుంది ప్యాంటు. అలాగే ప్యాంట్స్ కూడా ఇలా థ్రెడ్స్ వచ్చినాయి, డిజైన్ మోడల్ చూసారు కదా, ఇలా వస్తుంది అన్నమాట డిజైన్. ఇది వచ్చి పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫుల్ మగ్గం వర్క్. ఇప్పుడు హైలైట్ ఏంటంటే చున్నీ, చున్నీ హైలైట్ వస్తుంది. ఇదిగోండి చున్నీ చూసారు కదా, చున్నీ చూసారు కదా, హైలైట్గా ఎంత బాగుందో. అంటే స్పెషల్గా ఇలా ఇలా మనం థ్రెడ్స్ కట్టుకుంటే ఇలా వస్తుంది అనమాట.
ఓకేనా? ఇది చున్నీ అనమాట. మీకు చున్నీ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను ఐటెంతో పాటు, మీకు డిజైన్ అర్థం కావటానికి, చున్నీ డిజైన్ అనేది ఎలా ఉందని తెలియటానికి అనమాట. ఇదిగోండి ఎంత హైలైట్గా ఉందో చూడండి. ఇది ఎం సైజు పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. డిజైన్ కూడా బాగా హైలైట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. చక్కగా డా ద్రాక్ష రంగు, ఇది వచ్చి ద్రాక్ష రంగు అనమాట. ఇదిగోండి ఇది ఫుల్ మగ్గం వర్క్. ఇది ఎం సైజు. మీకు ఎల్ కూడా చూపిస్తాను. సేమ్ ప్యాటర్న్ సేమ్ కలర్. చక్కగా ఇంట్లో అక్క చెల్లెలు ఉన్నా కూడా చక్కగా ఒకే రంగు వేసుకోవచ్చు. వదిన ఆడబిడ్డలు కావాలన్నా, అత్త కోడలు కావాలి, అత్త కోడలు మేనత్త మేనకోడలు అలా ఉంటారు కదా, అలా కూడా యూజింగ్ ఫుల్ మగ్గం వర్క్ అనమాట. క్లాత్ పాటూరు పొట్లో చందేరి పొట్లు అనేది వస్తుంది. ఇదిగో L size, X L, double X L. ఇదైతే డబుల్ ఎక్స్ఎల్. ఒకసారి క్యాట్లాగ్ కూడా చూసేద్దాం. ఇదిగోండి క్యాట్లాగ్ చూడండి ఎలా ఉంది. యోగ్ పార్ట్ మొత్తం కూడా ఇలా వస్తుంది అనమాట. మొత్తం మగ్గం వర్క్. అంటే టోటల్ బాటమ్ వేసుకుంటే ఇలా ఉంటుంది. హై క్వాలిటీ మాత్రం నెంబర్ ఆఫ్గా యూజ్ అవుతుందండి. ఇది పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీరు ఎం తీసుకోండి, ఎక్స్ తీసుకో, ఎల్ తీసుకోండి, ఎక్స్ఎల్ తీసుకోండి, డబుల్ ఎక్స్ఎల్ తీసుకోండి, మీరు ఏదైనా తీసుకోండి. రేట్ అయితే పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కాదు, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉంటుంది. ఓన్లీ ఫోన్ పేనే. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. అంటే మీకు పర్టికులర్గా కావాలి అనుకుంటేనే ఐటము వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే, చూసారు కదా, ఒక మోడల్ యోగ్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. వి షేప్లో వస్తుంది. డిజైన్ అంతా శుభ్రంగా మా కంప్యూటర్ వర్క్ అయితే చేస్తుంటది. ఇదిగోండి చక్కగా చిన్న చిన్న చెంకీలు వేసి యోగ్ పార్ట్ మొత్తం కూడా బాగుంటుంది చూడండి. మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను, బాగా చూడండి. యోగ్ పార్ట్ డిజైన్ కూడా మీకు అర్థమైంది. అండ్ సైడ్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. కింద చూసారా, కట్ వర్క్ శారీ లాగా కట్ వర్క్ వచ్చింది డిజైన్. బోర్డర్ అంతా వచ్చింది చూడండి, బాగా కనబడుతుంది. ఇదిగోండి డిజైన్ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట ఐటమ్ అనమాట. చాలా బాగుంది. అలా హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చింది అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తే కాలర్ చుట్టూ కూడా డిజైన్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది ఓన్లీ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూసారు కదా, ఇప్పుడు మీరు ప్యాంట్ అయితే చూపిస్తున్నాను. ప్యాంట్ కూడా కట్ వర్క్ ఏనండి కింద చూసారా, ప్యాంట్ కూడా మీకు కింద కట్ వర్క్ వస్తుంది. అలాగే చున్నీ చూపిస్తాను నేను. ఇదిగోండి చున్నీ, చున్నీ చాలా హైలైట్గా ఉంది. చున్నీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చున్నీ చున్నీనే హైలైట్ అవుతుంది. ఎందుకంటే మనం వేసుకుంటే చున్నీ అనేది మనకు అర్థం కావాలి కదా, ఎలా ఉందనేది తెలియటానికి చున్నీ మంచి హైలైట్గా ఉందన్నమాట. ఎందుకంటే బాటమ్ చున్నీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. మొత్తం కవర్ అవుతుందా? చూసారు కదా ఎంత బాగుందో. చున్నీ కూడా చాలా హైలైట్గా ఉందన్నమాట. ఇది పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అయితే దీంట్లో స్పెషల్గా ఏంటంటే అన్ని ఎక్సెల్ సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ మోడల్లో అన్ని ఎక్సెల్ సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు కలర్స్ కూడా సెండ్ చేస్తాను. Gold colour and pista green, pure white. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ మోడల్లో ప్యూర్ వైట్ వస్తుంది. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. యోగ్ పార్ట్ మొత్తం కూడా మీకు చూపిస్తాను చూడండి. యోగ్ పార్ట్ ఎలా ఉందో అండ్ చున్నీ వేసుకుంటే ఎలా ఉందో అసలు ఎక్సలెంట్గా ఉందండి. క్లాత్ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంది. చందేరి పోట్లు అయితే వచ్చారు. క్లాత్ కూడా చాలా బాగుంది అనమాట. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఓన్లీ ఎక్సెల్ సైజ్, సైజ్ మాత్రం ఎక్సెల్ సైజ్ అండి. ఈ
ఈ మోడల్ మొత్తం కూడా ఎక్సెల్ సైజ్ అంటే ఎక్సెల్ సైజులో కలర్స్ అనేవి చూపిస్తున్నాను అనమాట.
చూసారు కదా, మన దగ్గర పార్టీ వేర్ టాప్సే కాదు అండ్ త్రీ ఎక్స్ఎల్ టాప్స్ కూడా ఉన్నాయి. కాస్ట్లీలో ఉన్నాయి, మీడియం రేట్లో ఉన్నాయి. అంటే కస్టమర్స్ అనుకోవచ్చు ఓన్లీ పార్టీ వేర్ అంటే మన దగ్గర అన్నీ ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, టూ పీస్ సెట్స్ ఉన్నాయి, అలాగే టాప్స్ ఉన్నాయి, X L size, double X L size, అన్ని మోడల్స్ అలా తక్కువలో టాప్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి అనమాట. అయితే అందుకని మళ్ళీ కొన్ని ఇంట్రొడ్యూస్ చేద్దాం చేస్తాను. మనకి మీడియం రేట్లో వస్తుంది. త్రీ ఎక్స్ఎల్ సైజు నాలుగు వందల యాభై రూపాయలు. యోగ్ పార్ట్ మొత్తం ఇలా లేస్ వస్తుంది అనమాట. చక్కగా ఇలా ఓపెన్ బటన్ వస్తుంది. లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఫ్రిల్స్ అయితే ప్రొవైడ్ అవుతుందండి. Back side threads, cloth super ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి ఇలా బెల్ట్ పట్టీలాగా వేసాడనమాట. ఇలా మందంగా ఉంటుంది. క్లాత్ పూర్తిగా రయాన్, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు, త్రీ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా దీంట్లో కలర్స్ ఇస్తాను. Grey colour, tomato red and sea గ్రీన్లో డార్క్ అనమాట, సబ్బు కలర్. యోగ్ పార్ట్ కూడా ఇలా వస్తుంది చూడండి. మీకు బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్స్ కట్టుకుంటూ ఉంటుంది. Entrance bottom, top to bottom ఇలా వస్తుంది అన్నమాట. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఇది ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. దీంట్లో కలర్స్ అనేది కూడా చూపిస్తున్నాను అనమాట. త్రీ ఎక్స్ఎల్ సైజ్.
త్రీ ఎక్స్ఎల్లో ఇంకో మోడల్, యోగ్ పార్ట్ మొత్తం కంప్యూటర్ థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి ఎంత బాగుందో. కలర్ అయితే ఆనియన్ కలర్, చక్కగా డిజైన్ కూడా ఉంది. కింద ఫ్రిల్స్ బాగా మనకి ఫ్రీగా ఉండటానికి, లెంతీగా ఉండటానికి ఫ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశాడు. Back side threads, three by fourth hands వస్తాయి అనమాట. ఇది ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ సైజ్. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. పిస్తా గ్రీన్, టమాటా రెడ్, మస్టర్డ్ గ్రీన్ అంటే అంటే గ్రే కూడా కాదండి, మస్టర్డ్ గ్రీన్ టైప్లో వస్తుంది అనమాట. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ కలదు. యోక్ పార్ట్ మొత్తం కూడా మీకు చక్కగా ఫ్రిల్స్ అనేది ఇచ్చాడు. డిజైన్ కూడా బాగా ఇచ్చాడు. సైజ్ అయితే three X L size, two tone cloth printed వస్తుంది అనమాట. క్లాత్ నెంబర్ ఆఫ్ ఉంటుంది అనమాట. టూ టోన్ అంటే వాష్ ఫుల్ చేసినా కూడా క్లాత్ ప్రెజెంట్ న్యూ మోడల్ ఇది. ఇది ఓన్లీ నాలుగు
ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
త్రీ ఎక్స్ఎల్లోనే ఇంకో మోడల్. అంటే అంటే మన దగ్గర ఎన్ని మోడల్స్ ఉన్నాయో తెలియటానికి త్రీ ఎక్స్ఎల్ ఒక మోడల్ చూపించామంటే షాపుకు రాని వాళ్ళు ఉంటారు, ఆన్లైన్ బుక్ చేసుకోవాలని అది వాళ్ళకి రెండు మూడు మోడల్స్ పెట్టామనుకో నచ్చింది సెలెక్షన్ చేసుకుంటారు. షాప్కి వస్తే ఓకే, ఎందుకంటే దాంతోపాటు నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఆన్లైన్ కస్టమర్స్కి మనం చూపించిందే కదా, అందువల్ల నేను కొన్ని మోడల్స్ చూపిద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. యోక్ పార్ట్ మొత్తం కూడా ఒరిజినల్ మిర్రర్స్తో ప్రొవైడ్ చేసింది. డిజైన్ కూడా చాలా సింపుల్గా, కొందరు అంటే పార్టీ వెళ్ళని సింపుల్గా ఉండాలి, గ్రాండ్ లుక్లో ఉండాలని కూడా ఆలోచిస్తారు కదా, వాళ్ళకి మంచి బెనిఫిట్ అనమాట. ఒరిజినల్ మిర్రర్స్ అండ్ థ్రెడ్స్ చక్కగా సన్న సన్న కుచ్చులు ప్రొవైడ్ చేస్తూ పూర్తిగా క్లాత్ అయితే రయాన్ వస్తుంది అనమాట. ఇది త్రీ ఎక్స్ఎల్, ఇది కూడా నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. మీకు దీంట్లో కలర్స్ ఇస్తా, బ్లూ అండ్ గ్రీన్, ఆనియన్, ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ కలవండి. ఒక్కసారి యోక్ పార్ట్ కూడా మొత్తం చూపించేస్తాను చూడండి, యోక్ పార్ట్ ఎలా ఉందో. మీకు యోక్ పార్ట్ మొత్తం కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. Total bottom three
Total bottom సూపర్గా ఉంటుందండి. ఇది త్రీ ఎక్స్ఎల్ సైజు, ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది త్రీ ఎక్స్ఎల్ కలర్స్ చూపి
చూసారు కదా, మనం ఇందాక త్రీ ఎక్స్ఎల్ చూపించి ఇప్పుడు ఫోర్ ఎక్స్ఎల్ అనమాట. అంటే ఫోర్ ఎక్స్ఎల్ కూడా మీకు అదే పడుతుంది, నాలుగు వందల యాభై రూపాయలే పడుతుంది. క్లాత్ మాత్రం నెంబర్ ఆఫ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. బాడీ అండ్ లైనింగ్ కూడా ప్రొవైడ్ అవుతుంది. షో బటన్స్ అయితే వస్తుంది. చక్కగా డిజిటల్ ప్రింటర్, కుచ్చులు కూడా చాలా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. Three by forty hands, cloth చాలా మందంగా ఉందండి. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు. దీంట్లో కూడా మీకు సేమ్ కలర్ కావాలంటే సేమ్ కలర్ కూడా అవైలబుల్ కలదు. అండ్ మెరూన్, ఇదిగోండి maroon and black, navy blue, ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ కాదండి. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు, ఫోర్ ఎక్స్ఎల్. ఇది ఒక్కసారి యోక్ పార్ట్ చూసేద్దాం. చూసారా యోక్ పార్ట్ ఎంత బాగుందో, వేసుకుంటే బ్యాక్ సైడ్ నడుము థ్రెడ్ కా ఫుల్ గేరా. చూసారు కదా, ఫోర్ ఎక్స్ఎల్ అనమాట. టూ టోన్ క్లాత్,
ఇది టూ టోన్ క్లాత్ అనమాట. ఇది ఫోర్ ఎక్స్ఎల్ సైజు. ఇది కూడా నాలుగు వందల యాభై రూపాయలు. ఫుల్ వాషబుల్ ఐటమ్ అనమాట. క్వాలిటీ అయితే
పార్టీ వేర్లో ఇప్పుడు దాకా మనం సైడ్ కట్స్ అయితే చూసాం. ఇప్పుడు అంబ్రిల్లా టైప్ చూసారు కదా, గేర ఎంత బాగా వచ్చిందో. సైజ్ అయితే ఎం సైజ్. మొత్తం చూడండి కంప్యూటర్ వర్క్ వచ్చింది చూడండి. అసలు చాలా దగ్గరగా చూడండి, మీకు ఎంత బాగా కనపడుతుందో వర్క్ అనేది. కింద బార్డర్ కూడా వర్క్ చూపించమ్మా. చూసారు కదా బార్డర్ ఎంత బాగుందో work. Three by fourth hands కూడా వర్క్ వచ్చింది. ఓకేనా? ఇది అంబ్రిల్లా అనమాట, సైడ్ కట్ కాదు. అంటే లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇది ఎం సైజు, సైజ్ వచ్చి మీకు ఇది ఎం సైజు.
ఇది ప్యాంటు, ఇది చున్నీ. చున్నీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి, చున్నీ వచ్చి ఎక్సలెంట్గా ఉంది. ఇది అంబ్రిల్లా టైపు, ఇది అంబ్రిల్లా టైప్ అనమాట. Top M size, party wear. చున్నీ చూస్తారు కదా, బాగా కనబడుతుంది చున్నీ. చున్నీ బాటమ్ అంతా చేసి ఇది పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇది వచ్చి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది అనమాట. ఎందుకంటే మనకు చున్నీ హైలైట్ కదా, మనకు చున్నీ అనేది ఇంపార్టెంట్ టాప్ అనేది. అయితే దీంట్లో మీకు కలర్స్ చూపిస్తాను. ఎల్ మీకు చక్కగా సేమ్ బీచే వచ్చినాయి. యూజింగ్ చేసుకున్న వాళ్ళకి మంచి బెనిఫిట్. ఎక్సెల్, డబల్ ఎక్సెల్. ఇది ఓన్లీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల. యోక్ పార్ట్ కూడా మీకు చక్కగా చూపిస్తున్న అంబ్రిల్లా టైప్ వస్తుందన్నమాట. ఇన్ని ఇది టోటల్ బాటమ్ అంటే అంబ్రిల్లా టైపు, ఓకేనా? ఇది S K four
S K four branded item. ఆ క్వాలిటీ అనేది నెంబర్ ఆఫ్గా ఉంటుంది. ఇది అంబ్రిల్లా టైప్లో వస్తుంది అనమాట. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ మాత్రం.
అదే ఈ రోజు కలెక్షన్ మొత్తం అనేది చూపించి, ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, షేర్ చేయండి, మంచి కామెంట్స్ ఎంకరేజ్ చేయండి. చూసారు కదా, నెక్స్ట్ నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం.